రాయచోటి పట్టణంలో అత్యంత వైభవంగా జరుపుకునే విధంగా ఆదేశాలు ఇచ్చి, అలాగే అధికారులని ప్రతి ఒక్కరిని సమన్వయపరిచి ముందుకు రావాలి. సార్ దగ్గరికి బ్యానర్ రావాలి. బ్యానర్ ముందుకు రండమ్మా. బాబు, బ్యానర్ వెళ్ళిపోవాలి ముందుకి.
మాతా కి జై! జై బోలో భారత్ మాతా కి జై! మరింత గట్టిగా జై బోలో భారత్ మాతా కి వెళ్ళండి. ఇక్కడ షాప్స్ ముందర ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ, ఫ్లాగ్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా గుడికి కుడివైపుకి. మాతా కి జై, బోలో భారత్ మాతా కి. ఘర్ ఘర్ తిరంగా అనాలి. ఘర్
వందే మాతరం.
క్రమశిక్షణతో తిరంగా ర్యాలీ మనకు ప్రారంభమైనది. ప్రతి ఒక్కరం క్రమశిక్షణతో మనం తీసుకోండి.
కొంచెం వెనక్కి పదమ్మా బాబు, వెనక్కి పద.
మీరందరూ చాలా మంచి పిల్లలు. నాన్న, ఫ్లాగ్ పట్టుకో, పట్టుకో.
వెనక్కి పద బాబు, వెనక్కి పద.
వెనక్కి వెళ్ళు నాన్న, వెనక్కి వెళ్ళు. వెనక్కి వెళ్ళు. నాన్న, జాగ్రత్తగా రండి అటువైపు.
హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాహే కాలే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.